socialmedia లో తప్పుడు పోస్టులపై కొత్త చట్టాన్ని తీసుకురావాలని ఈరోజు కేబినెట్ సమావేశంలో అధికార పార్టీ నాయకులు చర్చిస్తున్నారట. హర్షదాయకమే. ఈ కొత్త చట్టాన్ని తీసుకువచ్చి ముందుగా ఐటీడీపీ అఫీషియల్ అకౌంట్ నుండి మొదలు పెట్టాలి. తర్వాత ప్రతిపక్ష పార్టీ దగ్గరకు వెళ్ళాలి. అధికార ప్రతిపక్ష పార్టీలపై కేసులు పెట్టడం మొదలు పెడితే ఈ రాష్ట్రంలో బహుశా జైళ్ళు కూడా సరిపోవేమో. socialmedia అకౌంట్లని ఈరోజు అధికార ప్రతిపక్షాలు ఏ విధంగా వాడుకుంటున్నాయి? అధికార ప్రతిపక్ష పార్టీ నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియాను ఏ రకంగా వాడుకుంటున్నారు? అందులో ఎలా బూతులు మాట్లాడుతున్నారు? అందులో ఎలా బూతులు కామెంట్లు పెడుతున్నారు? ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసి ఈ కొత్త చట్టం గన అమల్లోకి తీసుకొస్తే రాష్ట్రంలో జైళ్ళు సరిపోవేమో బహుశా. మేము స్వాగతిస్తున్నాం. ఈ సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులపై కొత్త చట్టం తీసుకురావడంతో పాటు రాజకీయ నాయకులు చేసే దుష్ప్రచారాలపై కూడా కొత్త చట్టం తీసుకురావాలి. రాజకీయ నాయకులు మాట్లాడే అబద్ధపు మాటలపై కూడా కొత్త చట్టాన్ని తీసుకురావాలి. మాట్లాడే ప్రతి మాటకు కూడా ఒక రుజువు చూపించి మాట్లాడాలి. అది ఎవరైనా కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రతిపక్ష నాయకుడు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, హోమ్ మినిస్టర్ కావచ్చు, కార్యకర్త వరకు కూడా సోషల్ మీడియాలోను, మీడియాలోను, ప్రస ప్రసంగాల్లోనూ వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకు కూడా ఆధారం చూపిస్తూ మాట్లాడాలి. ఆధారం చూపించకుండా మాట్లాడితే అది ముఖ్యమంత్రి అయినా, ఉప ముఖ్యమంత్రి అయినా, ప్రతిపక్ష నాయకుడైనా, కార్యకర్త అయినా అందరిపైన కేసులు పెట్టి లోపల దొయ్యాలి. ఇటువంటి చట్టాలు మేము కోరుకుంటున్నాం. ఇటువంటి కొత్త చట్టాల వల్ల ప్రజలకు ఉపయోగం ఉంటుంది అని మేము ఆహ్వానిస్తున్నాం. chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి ఈ కొత్త చట్టం మీరు ఎప్పుడు తీసుకొస్తారు? ఈ కొత్త చట్టం తీసుకొచ్చిన తర్వాత మొట్టమొదట అధికార ప్రతిపక్ష పార్టీలలో అఫీషియల్ socialmedia అకౌంట్లే మొట్టమొదట చెక్ చేస్తూ వాటి నుండే కేసులు పెట్టడం మొదలు పెట్టాలని ఈ video ద్వారా నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి సవినయంగా కోరుకుంటున్నాను. జై హింద్.